బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని కాజానగర్ ఏడు ఎనిమిదవ వార్డులలో chairperson Morla Supraja Murali, vice chairman Nasreen, పట్టణ అధ్యక్షుడు శేషయ్య పింఛన్లు పంపిణీ చేశారు. వృద్ధులకు పెన్షన్లను అందజేసి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు శేషయ్య మాట్లాడుతూ భర్త చనిపోయిన నెలలోపే భర్తకు వస్తున్న పింఛన్ను భార్యకు అందజేశామని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో శరవేగంగా పింఛన్లను పంపిణీ చేయడం జరుగుతుందన్నారు.
ఈరోజు మే ఒకటో తారీఖు సంక్షేమ పథకాల అమల్లో వృద్ధులకు, అలాగే వితంతువులకి, వికలాంగులకు కూడా ఒక పండుగ దినం. ఈరోజు ముఖ్యమంత్రి గారు మన నెల్లూరు జిల్లా పర్యటనలో ఉన్నారు. మరి ఈరోజు సంక్షేమ పథకాల్లో ఈరోజు మేము బుచ్చిరెడ్డిపాళెంలో చైర్పర్సన్ గారు మేము ఇక్కడికి వచ్చాం. ఒక ఇంట్లో పెద్ద ఆయన చనిపోగానే వెంటనే వాళ్ళకి పెన్షన్ ఆటోమేటిక్గా కూడా ప్రభుత్వం చేసినటువంటి విధి విధానాల వల్ల కూడా వాళ్ళకి ఆ కుటుంబానికి ఆలస్యం జరగకుండా వెంటనే కూడా అందుకున్నారు. అదే ఈరోజు ఒక మహిళను సంపాదిస్తే, అయ్యా నా భర్త గారు చనిపోయారు, నాకు వెంటనే పెన్షన్ మంజూరైంది, ఎన్ని నెలలు పట్టొద్దని బాధపడ్డాను, కానీ ఈరోజు చనిపోయిన వెంటనే ఒక నెలలోనే మళ్ళీ నాకు పెన్షన్ నేను అందుకున్నట్టు నా కుటుంబం బాగుంది. కాబట్టి ప్రభుత్వం యొక్క మంచితనాన్ని ఎంత శరవేగంగా పనులు జరుగుతున్నారో, ఆలస్యం టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా, అలాగే సిబ్బంది కూడా, సచివాలయ సిబ్బంది కూడా ఎక్కడ చనిపోతున్నారు, ఎక్కడ డెత్ ఉంది, ఎక్కడ బ్లాంక్స్ ఉన్నాయి, వెంటనే ఎలా జరగాలి అనేది కూడా వాళ్ళ సమాచారాన్ని తీసుకోవటం, డెత్ రిపోర్ట్ తీసుకోవటం, వెంటనే దాన్ని యాక్టివేట్ చేయబట్టి ఆ కుటుంబానికి ఇబ్బంది జరగకుండా, చనిపోయిన వ్యక్తి ఇబ్బంది జరగకుండా కూడా వెంటనే కూడా వాళ్ళకి నెలకు వచ్చేలేక మళ్ళీ పెన్షన్ రావటం కూడా చాలా ఆనందంగా ఉంది. మరి మా ప్రభుత్వం చేసినటువంటి మంచి పనులు శరవేగంగా అధికార యంత్రాంగాన్ని చురకన పెట్టి అలాగే అప్డేట్ చేసుకుంటూ చేస్తున్న మంచి కార్యక్రమాలు కూడా ఈరోజు మేము పాల్గొనడం కూడా చాలా ఆనందంగా ఉంది. మరి ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు జిల్లా పర్యటనలో ఉన్నారు. ఆయన పెన్షన్ పంపిణీ కార్యక్రమాలు కూడా పాల్గొంటున్నందుకు కూడా వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.